హలో, ఈరోజు మీకు నేను అరటికాయ ఫ్రై ఎలా చేసుకోవాలనేది నా వీడియో ద్వారా చెప్తాను. అరటికాయ ఫ్రై అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు మనము. ఈ అరటికాయ ఫ్రై అనేది ఇప్పుడు నేను చేసేది కొంచెం ముద్దగా ఉంటుంది. మనం అన్నంలో కూడా కలుపుకొని ఈ ఫ్రైని తినొచ్చు. దీనిగా నేను 2 అరటికాయలు తీసుకున్నాను. ఇలాగ ముందు వాటర్ వేసి వాటర్లో అరటికాయలు అనేది పెట్టి దీనిలో మనం కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలా. ఉప్పు కొంచెం పసుపు వేసుకొని, ఉప్పు అనేది వేసుకొని కొంతసేపు మనం అరటికాయలని ఆ వాటర్లో ఉడకనివ్వాలన్నమాట. ఇలా గంటితో కొంచెం కలిపెట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, ఇలా తేలుతుంది కదా. ఇప్పుడు ఒక పెద్ద మంట పెట్టేసి 2 సార్లు ఇలా పైకి కల్లా వాటర్ వచ్చేటట్టు చేయండి, బాగుంటుంది. నేనైతే ఇలాగే అరటికాయలను ఉడకపెడతాను. ఇప్పుడు ఇంకా మనం స్టవ్ ఆపేసి మూత పెట్టేసుకుందాం. ఆవిరి అనేది బయటికి పోకుండా అవి లోపలే కొంచెం మగ్గుతాయి. ఇప్పుడు చల్లారినాక ఇలా అరటికాయలు అనేది తీసి మనం బయట పెట్టుకోవాలి. చూడండి వాటర్ ఎలా నల్లగా వచ్చినాయో. ఇప్పుడు ఇలా ఉడకబెట్టుకుంటే అరటికాయలు బాగుంటాయి అన్నమాట. ఈ అరటికాయలకు తొక్కు తీసేసి ఇలాగా ముందు పక్క వెనకతల ఇలా కట్ చేసుకోవాలన్నమాట అరటికాయ. ఈ 2 అరటికాయలకి నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నా. ఇవి సన్నగా కోసుకోవాలి అరటికాయని ఉల్లిపాయల్ని సన్నగా కోసుకొని ఇప్పుడు ఈ అరటికాయ ఫ్రైలోకి పొడి అనమాట. కొంచెం కొబ్బరి మిరపకాయలు అయితే నేను ఒక 3 మిరపకాయలు తీసుకున్నాను. కొంచెం వెల్లుల్లిపాయ, ఇవి దంచి ఫ్రైలో పొడి వేస్తే చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు, కొత్తిమీర. ఇంకా పోపు పెట్టుకుందామండి. ఎలాగో దీనికి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక కొంచెం ఆవాలు వేయండి ఫస్ట్. ఆవాలు చిటపట అన్న తర్వాత మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిరపకాయ వేసి కొంచెం దోరగా వేపుకోవాలి. తర్వాత ఎల్లుల్లిపాయ ఇవన్నీ కొంచెం దోరగా వేగినాక ఇందులోకి మనము కొంచెం జీలకర్ర అనేది వేసుకోవాలి. ఈ పచ్చెనపప్పు, మినపప్పు, ఎల్లుల్లిపాయ వేగినాక జీలకర్ర వేసుకోండి, బాగుంటుంది. జీలకర్ర అసలు మంచి స్మెల్ వస్తుంది ఇప్పుడు కానీ వేసుకుంటే. మనం కరివేపాకు వేసి 2 నిమిషాలు వేగిన తర్వాత మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని 2 నిమిషాలు మనం ఉల్లిపాయని వేపుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఉల్లిపాయ తొందరగా ఏగుతుంది. ఇలా 2 నిమిషాలు కలిపేసి, ఇందాక మనము పొడికి చెప్పాను కదా నేను, ఆ పొడి అనేది మనము రోట్లో దంచుకుందాము కొంచెము. చూడండి, ఇలాగ రోట్లో దంచుకోవాలి. నేనైతే రోట్లో దంచాను. రోట్లో దంచుకొని అప్పటికప్పుడు మనం పొడి అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది కూరల్లో. ఎల్లుల్లిపాయ కూడా మంచి స్మెల్ వస్తుంది. మనం ఎల్లుల్లిపాయ వేసి దంచాం కదా, పొడి చాలా బాగుంటుంది. ఉల్లిపాయ అయితే కొంచెం వేగింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసి 2 నిమిషాలు వేపితే సరిపోతుంది. ఉల్లిపాయ ఎక్కువ ఉల్లిపాయ వేగనవసరం లేదు. ఇప్పుడు అరటికాయ ముక్కలు వేసుకొని 2 నిమిషాలు కలుపుకోవాలన్నమాట. ఈ అరటికాయ, ఈ ఉల్లిపాయ అనేది ఇంకా కొంచెం వేగాల. ఇలా 2 నిమిషాలు వేపేసి దీన్ని మనము మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు సన్న మంట మీద మగ్గనివ్వాలన్నమాట. అప్పుడు ఈ కర్రీ అనేది ముద్దగా వస్తుంది. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాము ఎలాగుందో కర్రీ. చూడండి, ఇలా ఉల్లిపాయ అరటికాయ కూడా ఇంకా మెత్తగా అయిపోయింది. సగం దానిలో ఉడికింది వాటర్లో, ఇప్పుడు సగం దీనిలో మగ్గిపోద్ది. ఇలా ముద్దగా వస్తుంది అన్నమాట. ఈ కర్రీ మనం ఏ కూరలా పైన అన్నంలో కూడా కలుపుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడు మనం పొడి వేసి 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇది సాంబార్లోకి, పప్పుచారులోకి, రసం పెట్టుకున్నప్పుడు ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఏ కర్రీ లేకపోయినా కూడా అరటికాయ ఫ్రైతో అన్నం తినేయచ్చు. ఇలా 2 నిమిషాలు వేపుకున్నాక కొత్తిమీర చల్లుకోండి. కొత్తిమీర వేసిన వెంటనే కలపొద్దు. కొత్తిమీర వేసేసినాక స్టవ్ ఆపేసి 2 నిమిషాలు మూత పెట్టేయండి. తర్వాత 2 నిమిషాల తర్వాత మూత తీసి అసలు కొత్తిమీర చూడండి ఎలాగుందో, ముడుచుకుపోయింది కదా. ఇప్పుడు మనం కూరని కలిపెట్టుకోవాలి. మొత్తంలోకి కొత్తిమీర అనేది కలుస్తుంది. కొత్తిమీర తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొత్తిమీర వేసి యాపొద్దు ఈ ఫ్రైకి. ఇలా పచ్చి కొత్తిమీర వేసేసి కలుపుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే అండి. ఇంతేనండి అరటికాయ ఫ్రై. నేనైతే ఇలాగా చేస్తానండి అరటికాయ ఫ్రై. ఇది చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.